నమస్తే. హెల్త్కి సంబంధించి ఎన్నో విషయాలు మన Health ఛానల్లో మాట్లాడుకుంటూ ఉన్నాం. చాలా కొత్త కొత్త కార్యక్రమాల్ని ప్రజెంట్ చేసే పనిలో ఉన్నాం. మీ అందరి ఆదరాభిమానాలతో Health ఛానల్ చాలా ముందుకు పోతుంది. ఇలాగే ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. నాతో పాటు ఉన్నారు Wishwamksen గారు, ప్రముఖ Yoga గురు. చాలా సంవత్సరాలుగా నేను ట్రావెల్ చేస్తూ ఉన్నాను సార్తో. ఈరోజు ఒక చాలా ముఖ్యమైన టాపిక్ మాట్లాడబోతున్నాను. శ్రద్ధగా వినండి, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. ఎందుకంటే మెడిటేషన్ అనేది ఈ మధ్యకాలంలో చాలా వరకు ఫేమస్ అయింది, అందరూ ఫాలో అవుతున్నారు. కానీ మెడిటేషన్ వల్ల కూడా మనకి ప్రాబ్లమ్స్ వస్తాయా? నిజం, వస్తాయి. ఎందుకు వస్తాయి? దానికి సొల్యూషన్ ఏమిటి? అసలు మెడిటేషన్ చేయొచ్చా చేయకూడదా? చేస్తే ఎంత టైం చేయాలి? ఈ విషయాలన్నీ Wishwamksen గారు వివరిస్తారు. శ్రద్ధగా వినండి. నమస్కారం అండి.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. మీరు ఆ మాట చెప్పినప్పుడు నేను కూడా షాక్ అయ్యాను. అందరికీ తెలియచేయాలి అన్న ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాను. మెడిటేషన్ చాలా ఫేమస్ అయిన వర్డ్ అండి ఇది. చాలామంది Yoga గురులు, మీలాంటి వాళ్ళు ఎంతోమంది మెడిటేషన్ గురించి అసలు ముందు చెప్తారు. మెడిటేషన్ చేయండి, అయితేనే Health బాగుంటుంది, అయితేనే మీరు పీస్ఫుల్గా ఉంటారు, అసలు సగం రోగాలకి కారణమే టెన్షను, ఈ ఒత్తిడి తగ్గాలంటే మెడిటేషన్ కావాలి, ఇవన్నీ వింటూ ఉంటాం. నిత్య జీవితంలో కామన్గా వినే వర్డ్స్ ఇవన్నీ కూడా. మెడిటేషన్ చేయటం వల్ల కూడా జబ్బులు వస్తాయా? మీరు చెప్తే నేనే ఆశ్చర్యపోయాను. అసలు ఎందుకు వస్తాయి, ఎంతసేపు చెయ్యాలి, అసలు మెడిటేషన్ చేయాలా చేయకూడదా, మెడిటేషన్ బదులు ఇంకేమైనా చేస్తే బెటరా, ఈ విషయాలు చెప్పండి.
మెడిటేషన్ అనేది చాలా మంచిదండి. ఇప్పుడు వరల్డ్ Health ఆర్గనైజేషన్ కూడా యోగాకి చాలా ప్రాధాన్యత ఇస్తుంది. మెడిటేషన్ అనేది ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, మెంటల్గా ప్రిపేర్ అవ్వకుండా మీరు మెడిటేషన్లో కూర్చుంటే మీరు కోరుకున్నది రాకుండా ఇంకో నెగిటివ్ జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి మెడిటేషన్కి మైండ్ సెట్టింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్లస్ కొంతమంది ఏమనుకుంటున్నారు, గంటల తరబడి కూర్చుంటేనే మనకు ఉపయోగం అని అనుకుంటున్నారు.
అవును,
అది సరైన పద్ధతి కాదండి.
1 hour, 1.5 hour, 2 hours.
కొంతమంది 2 to 3 hours కూర్చుంటున్నారు, దానివల్లనే మనకు Health డ్యామేజ్ అయ్యేదండి.
అవును. ఓకే.
బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ జరగాలి, కరెక్ట్ హార్మోన్ సిస్టమ్ బాగా పనిచేయాలి అంటే ఒక లిమిటెడ్ టైం సైంటిఫిక్గా మనం తెలుసుకోవాలి అండి.
ఓకే.
ఎప్పుడైనా సరే మెడిటేషన్ అండి సైంటిఫిక్గా మన బ్లడ్ సర్క్యులేషన్కి తగ్గట్టు, హార్ట్ పంపింగ్కి తగ్గట్టు మీరు 48 minutes చేస్తే చాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. అది సైంటిఫిక్గా చేయాలి. 48 minutes enough అండి. మీరు ఎంత బిజీ లైఫ్లో, ఎందుకంటే గంటల తరబడి మెడిటేషన్ అనేది క్రీస్తు పూర్వం 5000 సంవత్సరాల క్రితం పతాంజలి మహర్షి రూపొందించాడు.
ఓకే.
అప్పుడు కాలమాన పరిస్థితులు వేరు, ఇప్పుడున్న టెక్నాలజీ స్పీడ్నెస్ వేరు.
అవును.
కాబట్టి ఆ మెడిటేషన్లు చేయడం కంటే ఒక పవర్ మెడిటేషన్ ఉంటుందండి కొత్తగా, ఇది 15 minutes meditation.
Okay.
Just మీరు ఎంత బిజీగా అయినా ఉండనివ్వండి, 15 మినిట్స్ చేస్తే చాలండి. మీరు 48 మినిట్స్ చేస్తే మీకు ఎటువంటి ఫలితం వస్తుందో కేవలం 15 మినిట్స్ ద్వారా మీకు మానసిక ఇబ్బందులు ఉన్నా, మెంటల్గా ఏదైనా ఎఫెక్ట్ ఉన్నా, ఏమైనా డిసీజెస్ నుంచి మీరు ఇబ్బంది పడుతున్నా కూడా మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు సైంటిఫిక్గా.
అంతే ఫలితం వస్తుంది. ఓకే.
దీంట్లో 5 దశలు ఉంటాయండి. అంటే 15 మినిట్స్ చెప్పాను కదా, ఎవ్రీ 3 మినిట్స్కి ఒక స్టేజ్ ఉంటుంది. అలా మీరు 15 మినిట్స్ చేస్తే చాలు. ఈ 15 మినిట్స్ మీరు ఎలా చేయాలో నేను మీకు థియరీ చెప్తాను, తర్వాత మీరు ప్రాక్టికల్ చేసి కూడా చూసుకోవచ్చు అండి.
ఓకే.
అయితే చాలామంది చూడండి, మనం మెడిటేషన్లో కూర్చున్న తర్వాత వాళ్ళకి సరిగా మెడిటేషన్ కుదరదు. అంటే ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఏదో వాళ్ళ గతానికి సంబంధించినవి గుర్తొస్తూ ఉంటాయి.
వేరే వేరే ఆలోచనలు చేస్తూ ఉంటారు.
వాళ్ళు సరిగ్గా కొద్ది రోజులు కూర్చుంటారు, మెడిటేషన్ వదిలేస్తారు.
అవును.
దానికి కారణం నేను చెప్తాను చూడండి. మీరు ఎప్పుడైతే మెడిటేషన్లో కూర్చుంటారో, కూర్చోబోయే ముందు మీరు ఏదో సాధించాలనే కోరిక మాత్రం మనసులో పెట్టుకోబాకండి. చాలామంది సాధకులు ఏదో సాధించాలని కూర్చుంటున్నారు. మీరు ఎప్పుడైతే సాధించాలని కూర్చుంటున్నప్పుడు, మీరు కళ్ళు మూసుకున్నప్పుడు మీరు సాధించాలనుకున్నదే గుర్తుకొస్తుంది కళ్ళు మూసుకున్న తర్వాత.
ఓకే.
కాబట్టి కూర్చునేటప్పుడు నేను చేయవలసింది ఏమీ లేదు, అంతా సరిగా ఉంది అని మీరు అనుకుంటున్నప్పుడు మీలో నిండుదనం వస్తుంది, సంతృప్తి వస్తుంది. మీరు ఎప్పుడైతే సంతృప్తిగా కూర్చుంటారో మీకు వచ్చే ప్రతి ఆలోచన కూడా మీకు బలమైన థాట్ని ఇస్తుంది.
ఓకే.
మీరు ఎప్పుడైతే ఒక కోరికతో కూర్చుంటారో ఆ కోరిక ఎనర్జీని తీసేసుకొని మీరు వీక్ అయిపోతారు.
ఓకే.
అందుకోసం కొంతమంది మెడిటేషన్లో కూర్చున్న తర్వాత వాళ్ళ ఫేస్లో కళ ఉండదండి, ఫేస్ అంతా పీక్కపోయి ఉంటుంది. చాలామంది అంటారు అంతకుముందు బాగుండే వాళ్ళు Yoga చేసిన తర్వాత కళపోయింది అంటారు. కారణం ఏంటి? ఇటువంటి బేసిక్స్ తెలుసుకుని కూర్చోవాలి.
ఓకే.
మీరు ఎప్పుడైతే మెంటల్గా ప్రిపేర్ అయ్యి మెడిటేషన్లో కూర్చుంటారో చాలా బాగా కుదురుతుంది.
రైట్.
అయితే ఈ 5 స్టెప్పులు ఏంటి? ఈ 15 మినిట్స్ పవర్ మెడిటేషన్ ఎప్పుడు చేయాలి అంటే మీరు బ్రేక్ఫాస్ట్కు ముందు చేయొచ్చు, భోజనానికి ముందు చేయొచ్చు, డిన్నర్కి ముందు చేయొచ్చు అండి. Very very Powerful.
okay.
మీ లైఫ్లో చాలా మిరాకిల్ చూస్తారు ఈ 15 మినిట్స్ ఓన్లీ పవర్ మెడిటేషన్ ద్వారా.
రోజుకి ఒకసారి చేస్తే సరిపోతుందా?
వీలున్న వాళ్ళు 3 సార్లు చేయండి, టైం లేకపోతే 15 మినిట్స్ అయినా చాలు.
ఓకే. రైట్.
కంటిన్యూ 6 మంత్స్ చేసి చూడండి, చాలా చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
ఓకే.
ఈ 15 మినిట్స్ చాలామంది అడుగుతారు, సార్ చైర్లో కూర్చోవాలా లేదా కింద కూర్చోవాలా అని అడుగుతారు.
మీరు ఎక్కడ కూర్చున్నా పర్వాలేదు, కానీ మీరు కింద కూర్చున్నా చైర్లో కూర్చున్నా వెన్నెముక మాత్రం ఎప్పుడు నిటారుగా పెట్టుకోండి.
నిటారుగా ఉండాలి.
మీ ఎనర్జీ ఫ్లో బాగా జరగాలి అంటే వెన్నెముక నిటారుగా ఉండాలి. కాబట్టి దీంట్లో ఫస్ట్ పొజిషన్ మీ కూర్చున్న విధానం అండి.
ఓకే.
చాలామంది మెడిటేషన్ అంటే మీరు పద్మాసనం వేసుకోవాలి, రకరకాల ఆసనాలు అనుకుంటారు. మీ కంఫర్టబుల్ సుఖాసనంలో కూర్చోవచ్చు, మీరు జనరల్గా ఇలా కూర్చోవచ్చు, ఎలాగైనా కూర్చోండి, కానీ కంఫర్టబుల్గా కూర్చోండి.
Right.
First position. Second position ఏంటి అంటే అండి, మీ బ్రీతింగ్ టెక్నిక్స్ చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మీరు కళ్ళు మూసుకొని కూర్చున్న తర్వాత మీ వెన్నెముక నిటారుగా ఉండాలి. 5 లాంగ్ బ్రీత్ తీసుకోండి. లాంగ్ బ్రీత్ ఎందుకంటే మీరు ఎప్పుడైతే బ్రీతింగ్ బ్రీత్ అవుట్ చేస్తారో నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీతో మీ సెల్ అంతా నిండిపోయి యాక్టివ్గా ఉంటారు, థాట్స్ రావు.
Oh okay.
కాబట్టి బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయాలి. మూడోది ఏంటి అంటే థాట్స్ని గమనిస్తూ ఉండాలి. చాలామంది ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటారండి.
Right.
మెడిటేషన్లో ఒక 5 నిమిషాలు కూర్చున్న తర్వాత థాట్స్ వస్తుంటాయి, ఏం చేయాలని అడుగుతారు.
బోల్డండి ఆలోచనలు
మెడిటేషన్లో మీరు ఎప్పుడైనా గుర్తుకు పెట్టుకోండి, యోగాలో ఉండే కీ పాయింట్ ఏంటి అంటే మీరు ఒక విషయం మీద కాన్సన్ట్రేషన్ చెయ్యకండి, చెయ్యకూడదు.
చెయ్యకూడదు. ఓకే.
మీరు ఏ విషయం మీదైతే కాన్సన్ట్రేషన్ చేస్తారో అది మరింతగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కాబట్టి మీరు ఆలోచనలు వస్తూ ఉన్నప్పుడు ఆలోచనలు యాక్సెప్ట్ చేస్తూ ఉండాలి. ఎటువంటి ఆలోచన వచ్చినా పర్వాలేదు, కానీ మీరు వాటిని వదిలివేస్తూ ఉండాలి, వాటిని పట్టించుకోకూడదండి. మీకు గతంలో ఒక నెగిటివ్ వచ్చింది, మీ జీవితంలో ఒక నెగిటివ్ సంభవించింది, మీ కుటుంబంలో ఒక నెగిటివ్ వార్త విన్నారు, ఎస్ అని జస్ట్ వదిలేస్తూ ఉండాలి, కానీ వేటిని పట్టించుకోకూడదు.
రైట్. ఓకే.
మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మనం ఒక నది దగ్గరికి వెళ్ళాము, ఒక నది ప్రవాహం వచ్చింది, ఆ ప్రవాహంలో ఒక వరద కొట్టుకుపోయింది, ఒక శవం వచ్చింది కొట్టుకుపోయింది, ఒక చెట్టు వచ్చింది కొట్టుకుపోయింది. అయితే మనం వాటిని ఏమన్నా ఆపామా?
ఆపలేదు.
వెళ్ళిపోతూ ఉన్నాయి. సేమ్ మన ఆలోచన కూడా అంతే. ఎటువంటి ఆలోచన వచ్చినా వాటిని యాక్సెప్ట్ చేస్తూ ఉండాలి.
రైట్.
కాకపోతే ఆలోచనల్ని పట్టించుకోకూడదు, ఆలోచనలతో మనం సంభాషించకూడదు, ఆలోచనల్ని వెంబడించకూడదు. జస్ట్ మీరు సాక్షిభూతంగా గమనిస్తూ ఉండాలి.
ఓకే.
నాలుగో పాయింట్ ఏంటంటే అండి, మీకు ఎగ్జాక్ట్లీ 12వ నిమిషం వచ్చేసరికి మీ బాడీలో ఎనర్జీ ఫ్లోని మీరు గమనించవచ్చండి. మీకు up and down energy flow జరుగుతూ ఉంటుంది, జర్క్స్ వస్తూ ఉంటాయి, వైబ్రేషన్ వస్తూ ఉంటుంది, అది గమనిస్తూ ఉండండి.
ఓకే.
15 మినిట్స్ అయిపోయిన తర్వాత మీ తలను కిందికి తీసుకోవాలండి. తలను ఇలా కిందికి తీసుకుని 3 లాంగ్ బ్రీత్ బయటికి వదలాలి.
ఓకే. కిందికి వంచిన తర్వాత వదలాలంటారు.
ఎస్, కిందికి ఇలా వంచిన తర్వాత
ఓకే.
ఇలా వదలాలి. ఎందుకంటే మనం 15 మినిట్స్ కూర్చున్నప్పుడు మన బాడీలో బ్లడ్లో కొన్ని టాక్సిన్స్ వెలువడతాయండి.
రైట్.
ఆ టాక్సిన్స్ అన్నీ బ్రీతింగ్ ద్వారా బయటికి వెళ్ళిపోతాయి.
ఓకే.
ఎప్పుడైతే మీరు ఇలా 3 లాంగ్ బ్రీత్ చేసి బయటికి వస్తారో అప్పుడు రెండు చేతులు బాగా రాపిడి చేసుకొని ముఖమంతా మసాజ్ చేసుకొని రెండు చేతులు మీ కనుబొమ్మల మీద ఉంచుతూ స్మైలింగ్ ఫేస్తో బయటికి రావాలి.
ఓకే.
ఇది 15 మినిట్స్ మెడిటేషన్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. గంటల తరబడి చేసే మెడిటేషన్ కంటే ఓన్లీ 15 మినిట్స్ చాలా రిలాక్స్గా ఉంటుంది.
చాలా బెనిఫిట్ కదా ఇది.
మీ వర్క్లో కూడా మీరు చాలా ఫాస్ట్గా ఉంటారు. ఇది power meditation.
Right. So power మెడిటేషన్కి సంబంధించి చాలా చక్కగా చెప్పారు Wishwamksen గారు. మీరు ఏదైతే అనుకుంటారో ముందు దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి చాలా కష్టం అండి. మొదటి స్టెప్ అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఆ మొదటి స్టెప్ పడగానే వెంటనే మన థాట్స్ని వాటిని అన్నిటినీ కంట్రోల్ చేసుకొని దాని మీద ఎలా ఫోకస్ చేయాలి అనేది ఇప్పుడు Wishwamksen గారు చెప్పారు. దాని మీద ఫోకస్ చేయడం వల్ల వచ్చే ప్రతిఫలం ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Wishwamksen గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.